మేనిఫెస్టోతో మాకేం సంబంధం లేదు అని క్లారిటీ ఇచ్చేసిందా భారతీయ జనతా పార్టీ? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే మేనిఫెస్టో కవర్ పేజీ మీద ఎక్కడ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బొమ్మ తప్ప ఇంకెటువంటి ఫోటోలు అయితే ముద్రించలేదు. చాలా క్లియర్గా చూడొచ్చు. అంటే కవర్ పేజీలో మచ్చుకైనా సరే కనీసం మోడీ ఫోటో కానీ, లేదంటే పురంధేశ్వరి గారి ఫోటో కానీ, నడ్డా ఫోటో కానీ, అమిత్ షా ఫోటో కానీ ఎవరు లేరు. వేస్తే ఇంకా అందరూ వేస్తారు, కనీసం కమలం గుర్తు కానీ లేదు. లేదంటే వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి పక్కన పురంధేశ్వరి గారి బొమ్మ వేసిన ముగ్గురు రాష్ట్ర నాయకులు అన్నట్టు ఉండేది, అది కూడా లేదు. పోనీ నరేంద్ర మోడీ ఫోటో వేసినా లేదు. అంటే ఇక్కడ చాలా సున్నితంగా ఈ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు అని చెప్పి బీజేపీ తిరస్కరించినట్టు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ఇదే చర్చ ఏంటి అంటే ఒక రకంగా ఇది కూటమి ఉమ్మడి మేనిఫెస్టో విడుదల ప్రక్రియ కానే కాదు అనేది ఖచ్చితంగా చెప్తున్నారు విశ్లేషకులు. ఎందుకంటే ఒక రకంగా అవగాహన రాహిత్యం కానీ అజ్ఞానం కానీ ఉండకూడదని చెప్పే ప్రమాదం అయితే లేకపోలేదు ఇక్కడ అనేది. చాలా వరకు రెండు వేల ఇరవై మూడు.